హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. తమ్నైల్ అయితే చూశారు కదండి. విషయం ఏంటి అంటే నాకు మొక్కల్ని పెంచడం అంటే చాలా ఇష్టము. అందులోని ఫ్లవరింగ్ plants అంటే చాలా ఇష్టము. ఇంతకు ముందు కూడా నేను ఆ విషయాన్ని అయితే చెప్పాను. అయితే నేను అసలు అంత ఇష్టంగా పెంచిన మొక్కల్ని కూడా వదిలేసి ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళిపోయాను, అంత పెద్ద కష్టం మాకేమొచ్చింది అనేది నేను ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మాత్రము నేను మళ్ళీ gardening అనేది రీస్టార్ట్ చేశానండి. అయితే ఇది ఒక్కరోజు video కాదనమాట, మల్టిపుల్ డేస్. నేను మొక్కల్ని కూడా ఒకేసారి తీసుకోలేను, because నాకు కొన్ని మనీ ఇష్యూస్ ఉన్నాయి కదా. సో నా దగ్గర మనీ ఉన్నప్పుడల్లా టూ టూ మొక్కల్ని అలా కొంటూ ఇప్పటికైతే నేను ఫ్లవరింగ్ ప్లాంట్స్ని కొన్నిటిని అయితే పెంచుతున్నాను అనమాట. ప్రజెంట్ నేను కొన్ని లీఫీ వెజిటేబుల్స్ని కూడా స్టార్ట్ చేశాను. అది వేరొక వీడియోలో అయితే నేను షేర్ చేసుకుంటాను, ఎందుకంటే అవి ఇంకా చిన్నగా ఉన్నాయండి, పెద్దగా ఏమీ లేవన్నమాట, అందుకే షేర్ చేసుకోలేదు. ఇంకా నర్సరీకి అయితే వెళ్ళాను అన్నాను కదా, ఇక్కడైతే చాలా రకాల plants ఉన్నాయి. నాకు తక్కువ ప్రైస్గా అనిపించి నేను కాకినాడలోని ఏపీఎస్పికి దగ్గరలో ఉన్న నర్సరీలో అయితే తీసుకుంటున్నాను అనమాట. అది కాకుండా ఇంటి దగ్గరికి ఒక అన్న వస్తారు, ఆ అన్న దగ్గర కూడా తీసుకుంటున్నాను. ప్రజెంట్ అయితే నా దగ్గర fifteen varieties of roses and అలానే లెవెన్ వెరైటీస్ ఆఫ్ మందార పువ్వులు, గుత్తు పువ్వులు, మల్లె రకానికి చెందిన కొన్ని మొక్కలు, ఇంకా చామంతి రకానికి చెందిన కొన్ని మొక్కలు అయితే ఉన్నాయన్నమాట. నాకు రోజెస్లోని క్రీపర్స్ అంటే చాలా ఇష్టమండి. నేను ఎప్పుడూ పెంచలేదు, ఈసారైనా ట్రై చేద్దాం అనుకున్నాను. కానీ అవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి అనేసి నెక్స్ట్ టైం తీసుకుందామని అయితే కొన్ని రకాల plants అండ్ అలాగే సాయిల్, అంటే మా ఇంట్లో మట్టి అనేది ఏమీ లేదండి. సో మొక్కల్ని పెంచడానికి మట్టి అనేది మేము ఈ నర్సరీ నుంచే కొని తెచ్చుకుంటున్నాము. బస్తా వచ్చి హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇంకా ఈ సాయిల్ అయితే మూడు రకాలు మిక్స్ చేసి ఉంటాయండి. అది ఎర్ర బంకమట్టి, నల్ల బంకమట్టి అండ్ అలానే ఆవు లేదంటే గేదె పేడ అనమాట. నేనైతే ఎప్పుడు పేడలో చేతులు పెట్టలేదు, కానీ మొక్కలకి బలం కదా అని చెప్పేసి చెయ్యి పెట్టి మరీ మిక్స్ చేసి ఇంకా మొక్కలకి మట్టిని అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా మేము మట్టితో పాటు ఇక్కడే పాట్స్ని కూడా తీసుకున్నామండి. ఎక్కువగా తీసుకోవడంతో మాకైతే కొంతవరకు తగ్గిందనమాట ప్రైస్. అయితే నేను ప్లాంట్స్ని కింద కాకుండా మేడ పైన అయితే పెంచుతున్నాను అనమాట. Because మా ఇంట్లో చూసారు కదా ఎంత చీకటిగా ఉందో, సన్లైట్ అనేది రాదండి కింద వరకుని. సో అందువలన నేనైతే ప్లాంట్స్ని కింద పెంచట్లేదు. మీకు తెలుసు కదా plants పెరగాలి అంటే సన్లైట్ ముఖ్యమని, అందుకే మేడ మీద పెంచుతున్నాం అనమాట. అయితే స్టెప్స్ కూడా చాలా ఇరుగ్గా ఉంటాయి. ఈ బస్తా వెయిట్ ట్వంటీ కేజీస్ వరకు ఉందనమాట. సో దాన్ని పట్టుకుని వెళ్దామని నేను ట్రై చేశాను. ఇంతకుముందు నేను వెయిట్ అనేది మోసేదాన్ని అండి, అంటే లైక్ వాటర్ ఉంటుంది కదా టిన్, వాటర్ టిన్ని నేనే మోసుకుని వెళ్ళేదాన్ని అనమాట. మేము అద్దె ఇంట్లో ఉన్నప్పుడు త్రీ ఫ్లోర్స్ నేను వాటర్ టిన్ని కింద నుంచి పైకి తీసుకుని వెళ్ళేదాన్ని. అలా డైలీ టూ టిన్స్ అయితే తీసుకుని వెళ్ళేదాన్ని. అంత వెయిట్ని లిఫ్ట్ చేసిన నేను కూడా ఈరోజైతే ఈ బస్తాని మోయలేకపోయాను అనమాట. నాకెందుకో బాగా హెవీగా అనిపించింది. అప్పుడైతే నేను సన్నగా ఉండేదాన్ని, ఇప్పుడు కొంచెం బాడీ వెయిట్ ఉంది కదా, సో అందుకే ఆవేశంతో ఏమైనా లిఫ్ట్ చేయలేకపోయానేమో అని అనుకున్నాను అనమాట. ప్రజెంట్ అయితే నా బాడీ వలన నేను అన్కంఫర్టబుల్గా అయితే ఫీల్ అవుతున్నాను. చిన్న చిన్న పనులు చేసినా కానీ ఎక్కువగా ఆవేశం అనేది వచ్చేస్తుందనమాట. డైట్ అయితే స్టార్ట్ చేశాను, ఎంతవరకు వర్క్ అవుతుంది అనేది చూడాలి మరి ఫ్యూచర్లోని. ఇంతకు ముందు అయితే మాత్రము మా హస్బెండ్కి క్యాన్సర్ లేని టైంలో నేను జిమ్కి కూడా వెళ్ళేదాన్ని అండి. Because ఆ టైంలో మా దగ్గర మనీ ఉండేవి. శ్రీను నేను కూడా వర్క్ చేసేవాళ్ళం, మనీ ఎర్న్ చేసేవాళ్ళం. దానివలన ఏంటంటే నేను అప్పుడు నా బాడీ మీద కేర్ తీసుకునేదాన్ని. ఆఫ్టర్ డెలివరీ కూడా నాకైతే వెయిట్ అనేది ఏమీ ఉండేది కాదండి. నేను పూర్తిగా marriage టైంకి ఎలా ఉన్నానో అలానే ఉండేదాన్ని. ఆ టైంలో నేను జిమ్లో వెయిట్ లిఫ్ట్ కూడా చేసేదాన్ని. అంటే మరీ భారీ భారీ వెయిట్స్ కాదనుకోండి, ఎక్కువ కార్డియో మీద ఇంట్రెస్ట్ చూపించేదాన్ని అనమాట. సో ఆ టైంలో మనీ అనేది ఇష్యూ కాకపోవడంతో జిమ్ అయితే వెళ్ళేదాన్ని. కానీ ప్రజెంట్ అయితే ఎక్కడికి వెళ్ళట్లేదండి. Because ఇప్పుడున్న ఇష్యూస్కి మళ్ళీ జిమ్కి మనీ పే చేయడం అంటే కష్టమే కదా. ఫ్యూచర్లో అయితే ట్రై చేయాలి ఖచ్చితంగాని. ఎందుకంటే వెయిట్ లాస్కి ఇంటి దగ్గర ఉండే హోమ్ వర్కౌట్స్ అంతకంటే ఎఫెక్టివ్గా ఉంటుందన్నమాట జిమ్లోని. సో అందుకోసం అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను. నేనైతే జిమ్కి వెళ్ళేదాన్ని అనేసి మా ఇంట్లో మా హస్బెండ్ వాళ్ళకి ఇంకా మా అమ్మ వాళ్ళకి తప్ప ఎవ్వరికీ తెలియదనమాట. ఎందుకంటే నేను ఎవరికీ చెప్పేదాన్ని కాదు, ఏదో వింతగా చూస్తారు అని అనుకునేదాన్ని. అంటే నేనున్న లొకాలిటీలో కొంచెం అలానే ఫీల్ అవుతారండి, అందుకే నేనైతే చెప్పలేదు. ఇంకా ఈ video విషయానికి వచ్చేస్తే నేను అన్నింటినీ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత సాయిల్ అంతా మిక్స్ చేసేసి ఒక చోట కూర్చుని ఇంకా ప్లాంట్స్ని అయితే నాటడం స్టార్ట్ చేశాను అనమాట. మొక్కలకి ప్రజెంట్ అయితే నేను ఎలాంటి ఫెర్టిలైజర్స్ యూజ్ చేయట్లేదండి. చూడాలి, వాటి గ్రోత్ అయితే ప్రజెంట్ బాగానే ఉంది. ఫ్యూచర్లో అయితే కొంతమంది కొన్ని ట్రిక్స్ అయితే చెప్తున్నారు కదా gardening చేసేవాళ్ళు, అలాంటివి అయితే పాటిద్దామని అయితే అనుకుంటున్నాను అన్నమాట టిప్స్. ఇంకా నేనైతే న్యాచురల్ వేలోనే అన్ని ప్లాంట్స్ని పెంచాలి అని అనుకుంటున్నాను. అయితే లీఫీ వెజిటేబుల్సే కాకుండా వెజ్జెస్ కూడా కొన్ని యాడ్ చేద్దామని అనుకుంటున్నాను. వంగనారు, పచ్చిమిర్చి, టమోటా ఇలాంటివి అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. లీఫీ వెజిటేబుల్స్ ఏ విధంగా గ్రో అవుతున్నాయో దాన్ని బట్టి వాటిని కూడా స్టార్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. మీరు చూస్తే గనక మా మేడ కూడా అంత పెద్దదేమీ కాదండి, చిన్నదే. సో ఎక్కువ ప్లాంట్స్ని పెంచే ఛాన్స్ కూడా లేదనమాట.
చుట్టూ అంతా క్లోజ్డ్ ఏరియా. ఇంకా నేను థంబ్‌నెయిల్‌లో పెట్టిన విషయం గురించి అయితే మాట్లాడుకుందామండి. అంటే అంత ఇష్టంగా ప్రాణంగా పెంచుకున్న మొక్కల్ని కూడా నేను పట్టించుకోకుండా వదిలేసి వెళ్ళిపోయాను అంటే దాని వెనుకున్న రీజన్ కూడా పెద్దదేనండి. నేను కొన్ని విషయాలనైతే అంటే చెప్పకూడదు అనుకుని దాచిపెడుతూ చెప్తున్నాను. Because నేను ఈ ఫ్యామిలీ మెంబర్నే కదా, సో ప్రతీదీ ఎక్స్పోజ్ చేయలేను కాబట్టి. సో స్టార్టింగ్ నుంచి కొంతవరకు అయితే నేను చెప్తానన్నమాట. మా marriage అయిన స్టార్టింగ్లోనే, అంటే marriage అయిన థర్డ్ డే నుంచే మేమైతే రెంట్కు ఉండేవాళ్ళం అనమాట. ఆ టైంలో మేము బయట ఉన్న టైంలోనే మా హస్బెండ్కి కొన్ని హెల్త్ ఇష్యూస్ రావడంతో అక్కడ నేను ఒంటరిగా అన్ని పనులు చేసుకుంటున్నాను అనేసి మా చిన్న మావయ్య వాళ్ళకి, అంటే మా మావయ్య వాళ్ళ పెద్ద తమ్ముడు వాళ్ళకి విషయం తెలిసి న్యూలీ మ్యారీడ్ కపుల్ అలా ఒంటరిగా ఉంటున్నారు, పైగా తనకి ఏ ప్రాబ్లం వచ్చినా అమ్మాయి ఒక్కరితే చూసుకుంటుంది, ఎంత love marriage అయినా కానీ ఇలా దూరం పెట్టకూడదు, సో ఇంటికైతే తీసుకురావాలి అని మా మావయ్య మీద ప్రెజర్ చేయడంతో మా మావయ్య అయితే మమ్మల్ని ఇంటికి తీసుకుని వచ్చారనమాట. నేను ఈ ఇంటికి రావడం అనేది నాకు ఇష్టం లేదు, అలాగే మా అమ్మ వాళ్ళకి కూడా ఇష్టం లేదు. ఎందుకంటే మా పెళ్ళి విషయంలో మేమైతే చాలా గొడవలే పడ్డాము. సో అందువలన నా వల్ల మా పేరెంట్స్ మా మావయ్య వాళ్ళతో తిట్లు తిన్నారు, ఎందుకు అక్కడికి వెళ్ళడం అని నాకుండేది ఆ టైంలోని. మా పేరెంట్స్కి ఏంటంటే మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టారు కదా, రేపొద్దున మా అమ్మాయి ఎంత ఇబ్బంది పడుతుందో అని వాళ్ళకు ఉండేదన్నమాట. అని ప్రతి విషయాన్ని టైం అనేది హీల్ చేస్తూ ఉంటుంది అంటారు కదా, నా విషయంలో అదే ప్రూవ్ అయిందండి. నేను కొంత ఓపికగా ఉండడం వలన ఇంకా మా మధ్య ఉండే గొడవలు చాలా వరకు అయితే తగ్గాయి అన్నమాట. అంటే స్టార్టింగ్లో కొంతవరకు అడ్జస్ట్ అవ్వడానికి నాకు టైం పట్టింది, కానీ నేను ఆ రోజు ఈ ఇంటికి ఇష్టం లేకుండా వచ్చినా కానీ ప్రజెంట్ అయితే మాత్రము మేమందరం కలిసి ఉన్నాము, అదే మంచి విషయము. ఇప్పటికీ స్టిల్ కొన్ని క్లాషెస్ ఉంటాయి, కానీ కొట్టేసుకునే అంత, ఒకరి మీద ఒకరు తిట్టేసుకునే అంత అయితే కాదనుకోండి. అయితే అన్ని గొడవల మధ్య వచ్చిన నేను మళ్ళీ ఎందుకు తిరిగి వెళ్ళాను అనేది చెప్తానన్నమాట. ఫస్ట్ అయితే నేను ఈ ఇంటికి వచ్చిన కొత్తలో gardening స్టార్ట్ చేశాను. మళ్ళీ నేను ఎప్పుడైతే ప్రెగ్నెంట్ని అయ్యానో డెలివరీ కోసము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానో ఆటోమేటిక్గా మొక్కల మీద కేర్ తీసుకునేవారు ఎవరూ లేక మొక్కలన్నీ పాడైపోయినాయి అనమాట. ఇంకా తర్వాత మళ్ళీ నేను పాపని తీసుకుని అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాను కదా, అక్కడ నుండి మళ్ళీ నేను మొక్కల్ని పెంచడం స్టార్ట్ చేశాను. ఈసారి ఏమైంది అంటే మా హస్బెండ్కి క్యాన్సర్ అని, లవ్లీకి డయాబెటీస్ అని తెలియడంతో నేను ఎప్పటి నుండో డౌట్ఫుల్గా అయితే ఉండేదాన్ని, ఇంటి వాస్తులో ఏదో ప్రాబ్లం ఉంది అని. సో మా అత్తయ్య వాళ్ళు ఒప్పుకోవడంతో కొంతమందిని తీసుకొచ్చాము. వాళ్ళు కూడా కొంతమందిని తీసుకొచ్చి చూపించారు. ఎవరు వచ్చినా కానీ ఒకటే చెప్పేవారు, ఇంట్లో వాస్తు లోపాలు ఉన్నాయి అని. నేను సరిచేయడానికి చాలానే ట్రై చేశాను, మనీ కూడా ఖర్చు పెట్టాను, కానీ ఎంత చేసినా ఏమీ సెట్ కాలేదు అని అనిపించింది. ఇంత ప్రాబ్లం మధ్య ఉండడం ఎందుకు అని చెప్పేసి నేనైతే అద్దింటికి హౌస్ షిఫ్ట్ అయిపోయామన్నమాట. నేను, శ్రీను, లవ్లీ ముగ్గురం వెళ్ళిపోయాము వేరే ఇంటికి. అయితే మేము రెంటెడ్ హౌస్లోని మేడ మీద థర్డ్ ఫ్లోర్లో అయితే ఉండేవాళ్ళం అనమాట. అక్కడ మొక్కల్ని పెంచుకోవడానికి చాలా స్థలం ఉండేది. అంటే మనము పాట్స్లో పెట్టి పెంచుకోవచ్చు అనమాట. కాకపోతే ఉన్న plants అన్నింటినీ పట్టుకుని వెళ్దామన్నా కానీ వాళ్ళ ఇంట్లోనే చాలా plants ఉండడంతో వారు కొంచెం వద్దులే అన్నట్టు చెప్పడంతో ఇంకా మేమైతే plants ని అక్కడ తీసుకుని వెళ్ళలేదనమాట. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే వదిలేశాను. అయితే సమ్మర్ సీజన్ వచ్చిన తర్వాత నేను తీసుకునే కేరు వేరేగా ఉంటుంది, మా మావయ్య తీసుకునే కేర్ వేరేగా ఉంటుంది కదా. అంటే మా మావయ్యకి gardening గురించి అంతలా ఏమీ తెలియదు, plants కి వాటర్ పోయడం మాత్రమే తెలుసు. సో దానివలన ఏమైంది అంటే plants అన్నీ కూడా సమ్మర్ సీజన్లో చని చనిపోయినాయి అనమాట. ఇంకా నేను ఆ బాధతో ఇంకెప్పుడు నేను plants ని పెంచకూడదు, ఇప్పటికే టూ టైమ్స్ ఇలా చేశాను అని. ఎందుకంటే నేను plants ని మనిషిలా ఫీల్ అవుతాను అనమాట. దానికి ఏదైనా అయితే మాత్రము అది మనిషికి ఏదో ప్రాబ్లం వచ్చింది అన్నట్టు ఫీల్ అవుతూ ఉంటాను. దానివల్ల నాకేమనిపించింది అంటే, అంటే plants కి కూడా ప్రాణం ఉంటుంది కదా, సో వీటి ప్రాణం అనేది నా అవసరాల కోసం నేనే నా చేతులతో తీసేశాను అన్న ఫీలింగ్తో నేను ఇంకా plants ని పెంచడం అయితే మానేశాను. మీరు చెప్తే నమ్మరు, నేను తులసి మొక్కను కూడా ఇంట్లో పెంచడం మానేశాను అనమాట. Because ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో నేను ఒక త్రీ టైమ్స్ వరకు తులసి మొక్కను తీసుకొచ్చి ఇంట్లో పెంచాను. బట్ ఎందుకో అది పెరగడం లేదనమాట. అంటే అది కూడా కొండెక్కుతుంది, అంటే చనిపోయేదనమాట. ఇంకా నాకు ఎందుకో ఇది వేరేగా అనిపిస్తుంది, ఇంకా plants ని అది పెంచకూడదు అని ఇంకా పెంచడం మానేశాను అప్పటి నుంచి. ఇంతలా ఉన్న నేను మళ్ళీ ఎందుకు gardening స్టార్ట్ చేశాను అంటే, ప్రజెంట్ నాకు కొంచెం peace ఆఫ్ మైండ్ కావాలి. ఇంతకుముందు నాకు ఎప్పుడైనా బాధగా అనిపించినా సంతోషంగా అనిపించినా మొక్కల దగ్గరికి వెళ్ళి వాటికి నీళ్ళు పోస్తూ కాసేపు వాటికి సంబంధించిన చిన్న చిన్న పనుల్ని చేస్తూ అందులో peace ఆఫ్ మైండ్ని వెతుక్కునేదాన్ని. సో ప్రజెంట్ నాకు అది చాలా అవసరం కాబట్టి మళ్ళీ నేను plants ని పెంచడం స్టార్ట్ చేశాను. ఈసారి అయితే నేను లీఫీ వెజిటేబుల్స్, వెజ్జీస్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. Because మా నాన్నకి ఆ మొక్కలంటే చాలా ఇష్టము. సో ఆయన ఏ విధంగా ఫీల్ అయ్యేవారు అనేది నేను కూడా ఎక్స్ప్లోర్ చేయాలి అనుకుని ఆ మొక్కల్ని కూడా ట్రై చేస్తున్నాను అనమాట. సో ఇదండి నా లైఫ్లో ఇంకొక మినీ స్టోరీ. మీకు ఈ video కనుక బోరింగ్గా అనిపిస్తే సారీ అండి, కాకపోతే నా లైఫ్లోని ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. Thank you.